నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం నియోజకవర్గ కేంద్రం యర్రగొండపాలెంలో అధికార పార్టీకి సంబంధించిన సర్పంచులు కావచ్చు, లేదా చిన్న చిన్న కాంట్రాక్టర్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా నీళ్ళ ట్యాంకర్ల బిల్లులు ఇవ్వాలంటూ ఆందోళన చేపట్టారు. రోడ్డుపైన బైఠాయించి వారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. బిల్లులు చెల్లించండి, 4.5 సంవత్సరాలుగా ఇదే మాట చెప్తూ మమ్మల్ని మోసం చేస్తున్నారు, బిల్లులు ఇస్తామంటున్నారు, ప్రభుత్వం వచ్చింది కదా అంటూ మేము అందరూ కూడా చంకలు గుద్దుకొని ట్యాంకర్లు పెట్టి ప్రజల దాహార్తిని తీర్చాము ఎండాకాలంలో. అయితే ప్రభుత్వం మమ్మల్ని మాత్రం పట్టించుకోవడం లేదు. దీంతో అప్పులు చేసి ట్యాంకర్లు పెట్టి నీళ్లు తోలిన మాకు నష్టాల బాట పడ్డాము. దయచేసి ప్రభుత్వం ఆదుకోవాలంటూ వేడుకోవడం ఇక్కడంతా కూడా తెలిసిన విషయమే. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న యర్రగొండపాలెం నియోజకవర్గంలో పలుమార్లు మంత్రి సురేష్ను అధికార పార్టీకి సంబంధించిన నాయకులే అడ్డుకోవడము, ఆయనకు వ్యతిరేకంగా నినాదాలు చేయడము, ఆయన సమక్షంలో నిరసన తెలియజేయడం ఇవన్నీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే కొన్ని చోట్ల ఘర్షణ వాతావరణం కూడా నెలకొంది. అయితే త్వరలోనే మీకు బిల్లులు వచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడాను, అవుతుందని చెప్పేసి మంత్రి సురేష్ భరోసా ఇచ్చున్నారు. అయితే ఆ నిధులు వస్తాయేమో అంటూ ఇప్పుడు దాకా వేచి చూశారు. ఇక సురేష్ని ఇక్కడి నుంచి యర్రగొండపాలెం నుంచి కొండెపికి ఇన్ఛార్జిగా బదిలీ చేయడంతో ఇంకా ఆ నిధులు వచ్చే అవకాశాలు దాదాపు కనుచూపు మేరలో కనిపించని పరిస్థితి. దీంతో నాయకులు, సర్పంచులు, ఆ పార్టీకి సంబంధించిన కొంతమంది గ్రామస్థాయి నాయకులు యర్రగొండపాలెం ప్రధాన వీధుల్లో రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేశారు. అదేవిధంగా బిల్లులు చెల్లించాలంటూ నినాదాలు చేశారు. ఇక ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడే పరిస్థితి రావడంతో పోలీసులు వారిని బయటికి పంపించారు. అది మొత్తం మీద ఒక మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతంలో నీళ్ల బిల్లుల కోసం ప్రజలు, కాంట్రాక్టర్లు వీళ్ళందరూ కూడా ధర్నా చేయడం యర్రగొండపాలెం నియోజకవర్గంలో సంచలనంగా మారింది. ఇక ప్రభుత్వం మరి వచ్చే ఈ 2-3 నెలల్లో వీరికి ఏమైనా నిధులు ఇచ్చి ఆదుకుంటుందా, లేదంటే వీరిని గాలికి వదిలేస్తుందా అనేది వేచి చూడాల్సిందే. అయితే ఈ ప్రభావం వచ్చే ఎన్నికల్లో కూడా ఉంటుందని చెప్పేసి కొంతమంది సర్పంచులు చెప్పడం గమనించాల్సిన విషయం. ఇప్పటికే సర్పంచుల నిధులను కూడా వేరే వాటికి బదిలీ చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పైన సర్పంచులు తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇక నీళ్ళ ట్యాంకర్లకు బిల్లులు కూడా ఇవ్వకపోతే తాము ఎవరికి చెప్పుకోవాలంటూ వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద యర్రగొండపాలెం నియోజకవర్గంలో నీళ్ళ ట్యాంకర్లు పెట్టి నీళ్లు తోలిన వ్యక్తులు బిల్లులు రాక నానా అగచాట్లు పడుతున్న వైనం కనిపిస్తుంది. మరి ప్రభుత్వం వారిపై ఎలాంటి దృష్టి సారిస్తుంది, స్పందిస్తుందో వేచి చూడాలి.
ఇవ్వాలి, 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 వెంటనే ఇప్పించాలి.
ఎవరు అందరు కలిసి చెప్పారు వైతి కదా.
యర్రగొండపాలెం మండలం పీర్లు అయిపోయినాయి. గుల్లపల్లి గ్రామ పంచాయతీ కర్ణాటక వెంకటేశ్వరిని మేము 2020 నుంచి తోలుతున్నాం నీళ్ళు. మాకు ఇప్పటి నుంచి ఆ నీళ్లు రాలేదు, మాకు నీళ్ళ డబ్బులు రాలేదు. మా ఊర్లో చాలా ఇబ్బందిగా ఉంది. అందుకు కాబట్టి ఇది ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవాలని మరి మరి కోరుతూ విలేకరులకు విన్నవించుకుంటున్నాం.
రేపటి నుంచి నీళ్ళు.
Thank you for watching Agni News.